హాయ్ ఫ్రెండ్, అందరు నమస్కారం అండి. గత రెండు మూడు రోజుల నుంచి భారీగా వర్షం రావడంతో మనము ఇంకా రెండు మూడు రోజులు కూడా భారీ వర్షం ఉందని చెప్పేసి రెడ్ అలర్ట్ కూడా మనకి ఇవ్వడం కూడా జరిగింది కదా, వాతావరణ హెచ్చరిక అయితే మనకి. ఫ్రెండ్స్ మనము సో ఇప్పుడు మనం పంట రక్షణ ఎలా కాపాడుకోవాలి మనము అంటే మనకి ఒక మిర్చి పంట అనేది ఎలా కాపాడుకోవాలి, ఈ టైంలో ఏ వ్యవధిలో మనం ఎలాంటి మందులు డ్రించింగ్ చేసుకుంటే ఎలా మనం పంట రక్షించుకోవచ్చు అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. సో టాపిక్ అయితే వచ్చేసి ఫ్రెండ్స్, ముందుగా మనం వచ్చేసి మనం పంట యొక్క వాటర్ నిల్వ లేకుండా స్టోర్ లేకుండా అయితే బయట తీసుకోవాలి ఫస్ట్ అయితే మెయిన్గా అది పాయింట్ అది ఒకటి. దాని తర్వాత మనకి ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్లో అయితే ఎవరైతే మనకి తోట మిర్చి తోట వేయడం ఉన్నారో వాళ్ళైతే ఆ రైతులందరికీ అయితే ఏదో ఒకటే మనం చెప్తున్నాను. ప్రజెంట్ అయితే ఫంగిసైడ్స్ ప్రాబ్లం అయితే ఎక్కువ రావడం జరుగుతుంది కాబట్టి మనకి ప్రజెంట్ అయితే ఆ ఫంగిసైడ్స్ ప్రాబ్లంకి అయితే క్యాప్ టాప్ మంది అయితే ఖచ్చితంగా యూజ్ చేయండి. మీకు అర్థం కాకపోతే మీకు వీడియో ఫోటో అయితే పెడతా జరుగుతూ ఉంటుంది కాబట్టి క్యాప్ టాప్ అయితే మంది అయితే ఖచ్చితంగా యూజ్ చేయండి. అది నెంబర్ వన్ రిజల్ట్ మంది అయితే అది మనకి. ఎందుకంటే మనకి మొక్క యొక్క వేరు మనకి మొక్క యొక్క కాండం కానీ మరియు ఆ యొక్క ఆకులు కానీ ఎటువంటి బూజు తెగుళ్ళు కానీ మనకి యొక్క ఆకు యొక్క తెగుళ్ళు, ఆకు యొక్క మచ్చలు, ఎటువంటి మనకి కాయ యొక్క ప్రాబ్లమ్స్ కూడా రావడం ఉన్నప్పుడు కూడా మనకి చాలా బెటర్ అయితే క్యాప్ టాప్ పనిచేస్తుంది. అది ఎటువంటి ప్రాబ్లం లేకుండా అయితే నెంబర్ వన్ రిజల్ట్ అయితే పనిచేస్తుంది. ఆకు మొత్తం కూడా మనకి ఎటువంటి తెగుళ్ళు ఉన్నా కూడా ఎటువంటి తెగుళ్ళు ఉన్నా కూడా క్యాప్టాప్ అయితే యూజ్ చేయండి. అంత కాస్ట్ ఉంది అని చెప్పేసి మీరు అనుకుంటే రోకో మందు కూడా యూజ్ చేసుకుంటారు, అది కూడా బెస్ట్ యాస్టీస్గా మంది అయితే అది నెంబర్ వన్ పనిచేస్తుంది. అది రెండు కూడా మందు అయితే కాకపోతే క్యాప్టాప్ అయితే నాకు తెలిసిన మంది అయితే క్యాప్టాప్ యూజ్ చేసుకోండి. కాస్త వంద రూపాయలు ఎక్స్ట్రా కూడా అది తీసుకోండి. అయితే అయితే ప్రజెంట్ సో మనం ఇంకా చూసుకుంటే మనము ఇంకా తక్కువ వ్యవధిలో ఎవరైనా మిర్చి తోట వేసి ఉంటే అంటే ten seven to fifteen days twenty days దాకా ఎవరైనా వేసి ఉంటే ఇలాంటి స్టేజ్ ఉండి ఉంటే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు వాళ్ళైతే ప్లాంటోమేషన్ మరియు అయితే అగ్రోమిన్ మ్యాక్స్ అయితే రెండు యూజ్ చేసుకోండి. ఎందుకంటే చిన్న వాటి తోటలు కాబట్టి ఆ వాటికి ఆ మందులు సరిపోతాయండి ఫ్రెండ్స్. మనం చూసుకుంటే అగ్రోమిన్ మ్యాక్స్ అంటే మనకి మొక్క యొక్క పెరుగుదలకి పనికొస్తుంది. మరి ఇంకా చూసుకుంటే ప్లాంటోమేషన్ అయితే కింద యొక్క వేరు డెవలప్మెంట్ అయితే బాగా రిజల్ట్ అయితే పనిచేస్తుంది. వేరు లోపల భాగం అయితే ప్లాంటోమేషన్, పై భాగం అయితే అగ్రోమిన్ మ్యాక్స్ అయితే పనిచేస్తుంది. అయితే ఆ రెండు డ్రించింగ్ చేసుకున్న మనకి ఛార్జింగ్ పంపుతో తడిచేలాగా డ్రించింగ్ చేసుకోండి. తడిచిన తర్వాత మనం డ్రించింగ్ చేసుకున్న టూ are three days తర్వాత మనం అయితే సాఫ్ పౌడర్ అయితే ఖచ్చితంగా యూజ్ చేసుకుంటాం. సాఫ్ అండ్ బ్లూ కాపర్ కానీ ఈ రెండు యూజ్ చేసుకుంటాం మనం అయితే చాలా బెటర్గా అయితే మొక్క యొక్క ఎదుగుదల పెరుగుతుంది. మనకి మొక్క యొక్క ఆల్టర్నేటివ్గా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ మనము ఈ మందులు అయితే మనకి ఫంగిసైడ్స్ మరియు రూట్ డెవలప్మెంట్ పర్పస్గా ఈ మందులు చెప్పాను. మీరు ఇంకా మరిన్ని మందుల కోసం మీకు చెప్తూ ఉంటాను, మీకు ఒక వీడియోస్ తీస్తూ ఉంటాను, మీకోసం నేను ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, బై ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ రైతులందరూ ఎటువంటి టెన్షన్ పడకండి మీరు ఫ్రెండ్స్, జాగ్రత్త ఫ్రెండ్స్ మీరైతే. Bye bye friends.